Hello friends, welcome back to our channel. Velliangiri Coimbatore పశ్చిమ సరిహద్దులో పశ్చిమ కనుమలలో ఉంది. ఈ కొండ దిగువన ఉన్న ప్రాంతం బండి. ఇటీవల 41 బై 2 అడుగుల పొడవైన 5 బంగారు నటరాజ విగ్రహం మరియు నాయన్మార్ల 63 రాతి విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఆలయం ముందు మురుగ నాయనర్ నందనవనం కూడా నిర్మించబడింది. ఆలయానికి ఉత్తరం వైపున పంచవినాయక మండపం ఉంది. ఇక్కడ 5 గణేష విగ్రహాలున్నాయి. తదుపరి రాతితో చేసిన రాశి స్తంభం. విస్తరించిన తామర పువ్వు మధ్యలో కాండం మీద 9 తామర పువ్వులు అమర్చబడ్డాయి. పైభాగంలో గొడుగు వేసే దానిపై అందమైన హంసబొమ్మనుంచారు. విస్తరిస్తున్న తామర పువ్వు దిగువన భాగంలో 12 రాసులు క్లిష్టంగా చెక్కబడి ఉన్నాయి. ఈ కొండకో చరిత్ర కూడా ఉంది. దేవాలయం ఉన్న ప్రదేశం చుట్టూ దట్టమైన అడవులున్న అటవీ ప్రాంతం. వన్యప్రాణుల సంచారం కారణంగా సాయంత్రం 6 గంటలకు నడకను మూసివేస్తారు. దేవాలయం వెనుక భాగంలో ఉత్తరం వైపున ఉన్న కొండకు మెట్లున్నాయి. వెల్లియంగిరిలోని 7వ కొండపై ఉన్న శివలింగం సహజంగా ఏర్పడిన స్వయంభూలింగం. జ్ఞానులు మరియు సిద్ధులు పవిత్ర పర్వతం వెల్లియంగిరి. ఇది స్థూల మరియు సూక్ష్మ రూపంలో కదులుతుంది. అందులో ప్రయాణం అంటే ప్రమాదానికి దగ్గరగా అడుగులు వేసినట్టే. వెల్లియంగిరి కొండ ఎక్కడం మామూలు విషయం. అధిక రక్తపోటు, మధుమేహం, గుండె వైఫల్యం ఉన్నవారు, తక్కువ రక్తపోటు ఉన్నవారు, అధిక రక్తపోటు ఉన్నవారు, 40 ఏళ్లు పైబడిన వారు ఎక్కువగా పర్వతాన్ని అధిరోహిస్తారు. 10 ఏళ్లలోపు, 40 ఏళ్లలోపు మహిళలు పర్వతం ఎక్కకూడదు. పర్వతాన్ని అధిరోహిస్తున్నప్పుడు మంచు తుఫాన్ లేదా వర్షం వచ్చినప్పుడు భక్తులు పర్వతాన్ని ఎక్కడం కొనసాగించకుండా వెంటనే స్థావరానికి తిరిగి రావాలని అభ్యర్థించారు. పర్వతం ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు మనకు సహాయం చేయడానికి వెదురు కర్రను ఊతకర్రగా ఉపయోగిస్తారు. ఈ అడుగులు బేస్ వద్ద అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి. సంవత్సరంలో పంగుని, చిత్రై, వైఖాసి 15వ తేదీల్లో మాత్రమే భక్తులు ఈ పర్వతానికి వస్తారు. ఈ నెలల్లో ఉండే వాతావరణం అనువైనది. ముఖ్యంగా చిత్రపౌర్ణమి నాడు లక్షలాది మంది భక్తులు సందర్శిస్తారు. సాధారణంగా కొండ ఎక్కి రాత్రి దర్శనం చేసుకుని సూర్యుడు అస్తమించక ముందే స్థావరానికి చేరుకోవడం మంచిది. వేసవిలో చాలా వన్యప్రాణులు నీటి వనరులను వెతుక్కుంటూ దిగువ ప్రాంతాలకు వలసపోతాయి. ఆ సమయంలో భక్తుల రాకపోకలకు వన్యప్రాణుల బెడద ఉండదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.